Rebel star Prabhas Bollywood లోని ఏ ఒక్కరికి కూడా నిద్ర పట్టకుండా చేస్తున్నాడు. ఎవరికి ఏమనాలో కూడా తెలియడం లేదు. హీరోలు ఎలాంటి సినిమాలు తీయాలో తెలియక తెకమకబడుతూ ఉన్నారు. దక్షిణాది దర్శకులకు ఫోన్లు చేసి మరీ స్టోరీలు అడుగుతున్నారు. కొంతమంది హిందీ స్టార్లు సౌత్ డైరెక్టర్లను బ్రతిమలాడుకుంటున్నారు. కథ ఓకే అయ్యాక ఏం చేయాలో తెలియక రద్దు చేసేస్తున్నారు. పెద్ద హీరోలకు సరైన సినిమాలు లేవు. మిగతా హీరోలు మూవీస్ చేస్తున్నా కూడా హిట్ అవుతాయి అన్న నమ్మకం లేదు. వరుసగా ఆరుగురు పెద్ద నిర్మాతలు బాలీవుడ్ దర్శకులు హీరోలను నమ్ముకుని దివాళా తీశారు. అందరికీ ఇప్పుడు దక్షిణాది అంటే తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక నటులకైతే ప్రభాస్ ను చూస్తే ఈర్ష్య పుట్టుకొచ్చింది, తట్టుకోలేనంత జలసి. ప్రభాస్ వరుస సినిమాలను, క్రేజ్ ను, సంపాదిస్తున్న డబ్బును చూసి నటులంతా పిచ్చివాళ్లైపోతున్నారు. పైగా దక్షిణాది సినిమాల్లో నటించే ఛాన్స్ రాని వారైతే ప్రభాస్ రోజు రోజుకు పెద్ద స్టార్ గా ఎదుగుతుంటే నిలబడలేకపోతున్నారు. రెండేళ్లకు ఒకసారి సినిమా చేసే పెద్ద స్టార్లు ఉన్న చోట ఏకంగా ఏడాదికి 2 సినిమాలు వస్తూ ఉన్నాయి. ప్రతి సినిమా హిట్టా ఫట్టా అనే తేడా లేకుండా 1000 కోట్ల మార్కును టచ్ చేస్తుంది. తాజాగా కల్కి సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మొదటి పార్ట్లో తన పాత్ర తక్కువైనా కూడా మొత్తం క్రెడిట్ ప్రభాస్కే వచ్చింది. ఇక ఏం చేయాలో ఎవరికీ తెలియడం లేదు. అవకాశాలు వచ్చిన వారు హాయిగా సౌత్ లో సినిమాలు చేసుకుంటున్నారు. కానీ సౌత్ కు సూట్ కాని కమెడియన్లు, ఇతర యాక్టర్లు కుళ్ళుకొని చస్తూ ఉన్నారు. ప్రభాస్ ఒక సినిమా హిట్ అయిందనగానే మరో సినిమా రెడీ అయిపోతుంది. సాహో నుంచి ఇదే దూకుడు. ఇక తాజాగా కల్కి ఫస్ట్ పార్ట్ అయితే సూపర్ హిట్ అయింది. ఇప్పుడు రాజాసాబ్, ఆ తర్వాత కల్కి సెకండ్ పార్ట్, ఆ తర్వాత హను ప్రభాస్ మూవీ ఫౌజీ, ఈ గ్యాప్ లోనే స్పిరిట్. అంటే ఏడాదికి 2 సార్లు ప్రభాస్ బాలీవుడ్ నే కాదు దేశం మొత్తం థియేటర్స్ ని షేక్ చేసేస్తున్నారన్నమాట. ఇదే ఇప్పుడు చాలా మంది ఈర్ష్యగాళ్ళకి నిద్రలేని రాత్రులు గడిపేలా చేస్తుంది. అలాంటి వాళ్ళల్లో ఒకడు చాలా డైరెక్ట్ గా ప్రభాస్ పై విషం కక్కిన నటుడు arshad warsi. ప్రభాస్ మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూనే దారుణమైన కామెంట్స్ చేశాడు ఈ కమెడియన్ యాక్టర్. ప్రభాస్ ను జోకర్ గా అభివర్ణించాడు. అంటే ప్రభాస్ కెరీర్ నే దెబ్బతీయాలనే కుట్ర చేస్తున్నారని అర్థమవుతుంది. అంటే ఉత్తరాది ప్రేక్షకులకు ప్రభాస్ ని దూరం చేసేందుకు నీచమైన ప్రయత్నం చేశాడు ఈ కమెడియన్ కుక్క. arshad warsi prabhas రేంజ్ ని తట్టుకోలేక దిగజారి మాట్లాడాడు. నేను కల్కి చూశాను, నాకు నచ్చలేదు. బిగ్ బి అమితాబ్ బచ్చన్ పాత్ర అశ్వత్థామతో పోలిస్తే ప్రభాస్ తేలిపోయాడు. అమితాబ్ ఈ వయసులో కల్కి లాంటి సినిమాలు ఎలా చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఆయనలోని ఎనర్జీలో మాకు కొంచెం ఉన్న లైఫ్ సెట్ అయిపోతుందన్నాడు ఈ వార్సి. అంతటితో ఆగలేదు. ప్రభాస్ ను తెర మీద చూసినప్పుడు బాధను పెంచింది. ఈ మాట చెప్పడానికి బాధగా ఉన్నా కూడా ఆయన పాత్ర జోకర్లా ఉంది. మ్యాడ్ మ్యాక్స్ మూవీలో మెల్ గిబ్సన్ లా తాను ప్రభాస్ ని చూడాలనుకున్నాను, కానీ ఆయన ఇలా ఎందుకు చేశారో అర్థం కావడం లేదు. ప్రభాస్ జోకర్లా ఉన్నాడని సెకండ్ పార్ట్ సినిమాను దెబ్బతీసేలా కుట్రపూరితంగా మాట్లాడాడు ఈ arshad warsi. కల్కి పార్ట్ 1 లో అమితాబ్ బచ్చన్ పాత్ర బాగుంది, అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. సరే, అమితాబ్ బచ్చన్ నువ్వు పొగుడుకో, కానీ ప్రభాస్ ని తక్కువ చేస్తే మాత్రం ఎవ్వరు ఊరుకోరు. అది ఖచ్చితంగా ఈర్ష్యతో వచ్చిన మాటే. ఈయన ఇప్పుడు ఎందుకు ఇంతలా వాగుతున్నాడంటే 2022 నుంచి ఈయనకు పాపం సినిమాలే లేవు. దక్షిణాదిన ఎవరూ కూడా తను పట్టించుకోరు. ఎందుకంటే కమెడియన్కు తక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఎక్కువ.
మరి అలా ఖాళీగా ఉండి ప్రభాస్ మీద పడి ఏడుస్తున్నాడు. దేశం మొత్తం ఫ్యాన్స్ అంతా ప్రభాస్ ను డార్లింగ్ అని ప్రేమగా పిలుచుకుంటున్నారు. కానీ మనోడు మాత్రం జోకర్ అని మానసికంగా ప్రభాస్ ని దెబ్బతీయాలని ఉత్తరాది ప్రేక్షకులకు తప్పుడు విశ్లేషణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు అర్షద్. అంతెందుకు, ఆయన అభిమానించే సంజయ్ దత్ ఎంతగానో ప్రభాస్ ఇష్టపడుతున్నాడు. ప్రభాస్ అదిరిపోయే యాక్షన్ మూవీస్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ తరహా మాస్ సినిమాలు ఒకప్పుడు బాలీవుడ్ లో వచ్చాయి. ఇప్పుడు ఆ సినిమాలు రావడం లేదు. దక్షిణాది వారు అలాంటి సినిమాలు తీస్తున్నారని మెచ్చుకున్నారు ఆయన. కానీ అర్షద్ వార్సీకి మాత్రం ఎందుకో ప్రభాస్ ని చూస్తేనే ఏడుపొచ్చేస్తుంది. నిర్మాత అభిషేక్ అగర్వాల్ అర్షద్ వార్సీపై ఫైర్ అయ్యారు. బాక్స్ ఆఫీస్ దగ్గర 1000 కోట్లు వసూలు చేసే ప్రభాస్ ను జోకర్ అంటావా? కొద్దిగా ఆలోచించి మాట్లాడితే బాగుండేది. జోకర్ అనే ముద్ర వేస్తారా? ఆయన కెరీర్ గురించి, సినిమాలో క్యారెక్టర్ గురించి మాట్లాడే ముందు నీ కెరీర్ గురించి, నీ పాత్రల గురించి దృష్టి పెడితే బాగుంటుంది. నీది నువ్వు చూసుకోలేవు, కానీ ఇండియన్ సినిమాను పతాక స్థాయికి తీసుకెళ్లిన ప్రభాస్ ను విమర్శిస్తావా? మాకు కావాల్సింది సర్క్యూట్స్, షార్ట్ సర్క్యూట్స్ కాదంటూ దెప్పి పొడిచారు. ఇక టాలీవుడ్ లో గుర్తింపు కోసం ప్రభాస్ ను కామెంట్ చేసి హైలైట్ కావాలనుకుంటున్నాడని ఇలా మాట్లాడితే ఎవరూ కూడా అర్షద్ వార్సీని సినిమాల్లోకి తీసుకోరని నిర్మాత ఎస్కేఎన్ అన్నారు. ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు ఉనికి కోసం ఆరాటపడుతున్నారు. అర్షద్ వార్సీని చూస్తే అర్థమవుతుందని ఫైర్ అయ్యారు. అయితే హీరో సుధీర్ బాబు చాలా తీవ్రంగా స్పందించారు. విమర్శలు అర్థవంతంగా ఉండాలి. ఇలా చిన్న మెదడుతో ఆలోచించి కుంచిత విమర్శలు చేయడం సరికాదు. మీలాంటి మెదడు తక్కువ వాళ్ళ నుంచి ఇంతకంటే ఎక్కువ ఆలోచించలేమన్నారు సుధీర్ బాబు. అయితే ఇంత నీతులు చెబుతున్న అర్షద్ వార్సీ పెద్ద స్కామ్ చేశాడు. తన భార్య మరియా గోరేటితో కలిసి స్టాక్ మార్కెట్ పై ఓ కంపెనీకి లాభం కలిగేలా తప్పుడు వీడియోలు చేశాడు. భార్యాభర్తలు కలిసి ఇద్దరు జనాలకు టోపీ పెట్టారు. తప్పుడు విశ్లేషణ చేశారు భార్యాభర్తలు. దీని ద్వారా ఒక్కరోజే అర్షద్ వార్సీ సాధనా బ్రాడ్కాస్ట్ ను ప్రమోట్ చేసి అప్పనంగా డబ్బును జనాలను మోసం చేసి సంపాదించేశారు. అర్షద్ 30 లక్షలు సంపాదించాడు. అతని భార్య 38 లక్షలు సంపాదించింది. దీంతో సెబీ రంగంలోకి దిగి చాలా మంది ఇలాంటి దొంగ యూట్యూబ్ ఛానల్ నిర్వహించేవారిని నిషేధించింది. వారిలో ఈ అర్షద్ వార్సీ, అతని భార్య మరియా ఉన్నారు. అంతేకాదు, అసలు స్టాక్ మార్కెట్ మీద ఇతనికి ఉన్న అవగాహన శూన్యం. కానీ కొంతమందికి డబ్బులిచ్చి ప్రమోషన్ చేశాడు. ఇతని మాటలను నమ్మిన అమాయకులు షేర్లు కొని నష్టపోయారు. ఇలాంటి దొంగ పనులు చేసిన arshad warsi prabhas క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు. జోకర్లా ఉన్నాడని కామెంట్ చేసి తన పరువు తానే తీసుకుంటున్నాడు. అయితే ఇది arshad warsi మనసులోని మాటగానే మనం చూడనక్కర్లేదు. చాలా మంది ఇలాంటి ప్రయత్నమే చేయాలనుకున్నారు మరి, కానీ వారికి ధైర్యం చాలడం లేదు. ఎందుకంటే దక్షిణాది దర్శకులు, నిర్మాతలు అవకాశం ఇవ్వరేమో అనేది వారి భయం. గతంలోనే షారూఖ్ ఖాన్ తన సినిమా కోసం ప్రభాస్ మూవీకి థియేటర్స్ కూడా ఇవ్వకుండా ప్లాన్ చేశాడు. కానీ ఒక సినిమా తర్వాత ప్రభాస్ ఇంకో సినిమా వస్తూనే ఉన్నాయి. బాలీవుడ్ మీద ప్రభాస్ దండయాత్రకు అందరి కోసాలు కదిలిపోతున్నాయి. చాలా మంది ఇలానే ప్రభాస్ హవాను తగ్గించేందుకు ప్రయత్నాలు చేయాలనుకున్నా కూడా కుదరడం లేదు. ఇక ఇతర స్టార్లు అయితే దక్షిణాది దర్శకులతో సినిమాలు చేస్తున్నారు. ఎటొచ్చి సౌత్ లో ఛాన్స్ రాని వారే ఇప్పుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ కు బరితెగిస్తున్నారు. ఎందుకంటే బాలీవుడ్ పైకి దండయాత్ర మొదలు కాబోతుంది. Pushpa 2, Devara, Game Changer, Raja Saab, Kubera, కల్కి second part, Salaar second part, Spirit, Fauji, Taxi, Kantara 2 అన్ని బెస్ట్ స్టోరీస్ తో పాన్ ఇండియా ఆడియన్స్ టార్గెట్ గా మూవీస్ రాబోతున్నాయి. అంటే ఈ ఏడాది చివరి వరకు ఉత్తరాది ప్రేక్షకులు తెలుగు సౌత్ సినిమాలతో ఉక్కిరి బిక్కిరి కావాల్సిందే. మళ్ళీ ప్రభాస్ ఏడాది లోపలే 2 సినిమాలతో దున్నేయనున్నారు. అంటే ఇక బాలీవుడ్ హీరోలు దర్శకులు నవరంధ్రాల్లో మైనం పూసుకోవాల్సిందే. ఇక arshad warsi అయితే ప్రభాస్ ఎక్కడ కనిపించినా కూడా కళ్ళు మూసుకుని కుళ్ళుకోక తప్పదు. ఇది ప్రభాస్ టైం అంతే. ఇంకా చెప్పాలంటే ప్రభాస్ బాలీవుడ్ హీరోల మాదిరిగా ఇలా arshad warsi మాదిరిగా చీప్ గా ప్రవర్తించడు. హుందాగా ఉంటారు ఆయన. హీరోయిన్లకు గౌరవం ఇస్తారు, పెద్దలంటే రెస్పెక్ట్, నిర్మాతలను వేధించరు. దర్శకులు ఆదిపురుష్ లాంటి చెత్త సినిమాలు తీసినా కూడా వదిలేస్తారు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతారు. తాను సెట్లో ఉంటే అందరికీ మంచి భోజనం పెట్టిస్తారు. ఇంకా చెప్పాలంటే తన కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు. బూతులు మాట్లాడటం, హీరోయిన్లతో నైట్ క్లబ్బుల్లో తిరగటం, రోజుకో బ్యూటీతో కనిపించడం లాంటివి చెయ్యరు. సినిమా అంటే ప్రాణం, అందుకోసం ఎంతైనా కష్టపడతారు ఆయన. చివరకు తన పెళ్లిని కూడా వాయిదా వేసుకుని తనకిష్టమైన ప్రాణమైన స్నేహితుల కోసం వరుసగా సినిమాలు చేస్తున్నారు. రోజు రోజుకు ప్రభాస్ అంటే బాలీవుడ్ లో అమితాబ్, దీపికా పదుకొనే లాంటి వారికి రెస్పెక్ట్ పెరుగుతోంది. ఎటొచ్చి ఇలా సగం సగం మెదడుతో చిల్లరగాళ్లే ప్రభాస్ ను అసహించుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే అతనికి శత్రువులు లేరు, ఈర్షపడేవారు లేరు, నీలాంటి చిల్లరగాళ్ల తప్ప. ప్రభాస్ ఎప్పుడో బాలీవుడ్ శిఖరాన్ని టచ్ చేశాడని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అది నీలాంటి మట్టి బుర్రగాళ్లకు అర్థం కాదు, అర్థం చేసుకోలేరు కూడా. అవునో కాదో మా తెలుగు ఆడియన్స్ కమెంట్స్ ద్వారా చెప్తారు. వీలైతే ఓ ట్యూటర్ని పెట్టుకుని ట్రాన్స్లేట్ చేయించుకుని బాలీవుడ్లోని నీలాంటి వాళ్ళకి చేయించుకో. మరి ప్రభాస్ పై తెలుగు ఆడియన్స్ తప్పకుండా కమెంట్ చేయండి. అర్షద్ వార్సీకి బుద్ధి చెప్పండి.